గోదావరి నుంచి 2.5 టీఎంసీలు మూసీకి తరలించే ప్రాజెక్టుకు కేంద్రం సహకారం కావాలన్నారు మంత్రి Sridhar Babu. గోదావరి నుంచి నీటి తరలింపునకు ఆర్థిక సాయం కోసం కేంద్రాన్ని కోరామని చెప్పారు. కానీ కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా నిధులు రాలేదన్నారు మంత్రి Sridhar Babu. రాష్ట్ర ప్రభుత్వం నిర్మించబోతున్న ఫ్యూచర్ సిటీ తెలంగాణకే తలమానికంగా ఉండబోతుందన్నారు మంత్రి Sridhar Babu. శాసనమండలిలో ఫ్యూచర్ సిటీపై సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా 7 మండలాల్లోని 56 గ్రామాలను కలిపి ఫ్యూచర్ సిటీగా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు. ప్లాన్ సిటీ డెవలప్మెంట్లో భాగంగా ఫ్యూచర్ సిటీని నిర్మించనున్నట్లు వెల్లడించారు. శంషాబాద్ పరిసర ప్రాంతాల్లో ఓఆర్ఆర్కు అవతలి వైపు శరవేగంగా అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ అభివృద్ధిని నిరంతరంగా కొనసాగించేందుకు ఫ్యూచర్ సిటీని నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి తెలిపారు.
మంచినీటికి సంబంధించి ఇక్కడున్న సాగునీటికి సంబంధించిన అంశం విషయంలో కూడా గోదావరి నుంచి నీటి తరలింపుకు సంబంధించి జలశక్తి మినిస్ట్రీకి ప్రాజెక్టు ఫైనాన్స్ ఇవ్వాలని వారిని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరినాం అధ్యక్ష. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్కు సంబంధించి 56 రెవెన్యూ విలేజెస్ 7 మండలాలకు సంబంధించి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి 770 స్క్వేర్ కిలోమీటర్స్ సంబంధించి ఈ విధంగా ఈ ఫ్యూచర్ సిటీని కాన్సెప్ట్ చేయటం జరిగింది అధ్యక్ష. దీన్ని మరి అన్ని హంగులాలతో డెవలప్ చేయాలనే ఒక ప్రతిపాదనతో ఫ్యూచర్